హాయ్ గాయ్స్, అందరికీ welcome to Mamatha Vibes. ఈ రోజు నేను మా బాయికి వచ్చిన, మీకు కూడా మా పొలం చూపిద్దామని అనుకుంటున్నా. ఈ రోజు ఎందుకు వచ్చిన అంటే వడ్లు ఎండబోస్తున్నాం. ఇవాళ వడ్లు ఎండబోయడానికి వచ్చిన. చూడుర్రిగా చూడుర్రిగా మా పొలము. ఇగో ఇదే మొన్న వర్షం కోసినాం కదా, అదే పొలము. ఈ గడ్డి రోల్స్ అన్నీ చేసి పెట్టేసారు. ఇవే ఈ రోజు ఎండబోయబోయే వడ్లు. రెండు మూడు రోజులు ఎండ పెడతామండి. ఎండ పెడితేనే మంచిగా ఉంటుంది అనమాట. ఎండబెట్టి కుప్ప మక్క పెడతాము, అప్పుడైతేనే మంచిగా ఉంటుంది. ఈ వడ్లు మంచిగా మక్కుతాయి. మక్కితే టేస్ట్ వస్తుంది అన్నము, ఏంటంటే ఖరాబ్ అనేది కాదన్నట్టు. పొద్దుగాల వండిన అన్నము రేపు పొద్దున్న వరకు కూడా మంచిగా ఉండేటట్లు ఉంటుంది అనమాట. తొందరగా దిగిపోదు. ఇట్లా నీరు వచ్చినట్టు అవుతుంది కదా కొన్ని బియ్యము, అట్లా కాకుండా ఉంటుంది. అందుకే కుప్ప మక్క పెడతాము. ఇది మీరు చూస్తున్నది మాది మిరప చెట్లు. మిరప చెట్లు ఇవి పెద్ద మాడి కొంచెమే వేసినాం మేము. పెద్ద మాడి ఏం కాదు, ఒక ఒక మాడి అనుకోండి. ఇక అక్కడక్కడ దూరం దూరం కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న చెట్లు పెట్టిరంట, నారు ఏదో నారు తొక్కకమంటారు. అందుకే మేము సైడ్కి వచ్చి నించుందామని చూస్తున్నాం. పూత పట్టిందంటే ఇంకా కాత కాయలేదు. మిరపకాయలు కాత కాసినప్పుడు మేబీ నేను వస్తే చూపిస్తాను మీకు తప్పకుండా. అయితే ఈ చే చేనులకు చెప్పులు వేసుకొని రావద్దనమాట, రోగం పడుతుంది చేనులు అంటారు. నేను మర్చిపోయి చెప్పులు వేసుకొని వచ్చిన చెప్పులు ఇడుపు అంటారు. సరే అని పక్కకి వెళ్తున్నా అన్నట్టు. మధ్య మధ్యలో ఇగో ఇట్లా చిన్న మొక్కలు నాటిర్రు, అవి దొక్కేరు, చూసుకొని నడువుర్రి అంటే జాగ్రత్తగా వెళ్తున్నాం మేము అవతలకి. ఇంకా అవతలకి చూపిస్తా పర్రి. ఇగో ఈ ఇంతే వేసినాం మిరపతోట అనేది. ఇంకా కొంచెం అవతలకి ఉంటుంది మన పొలము, అక్కడ కూడా చూపిస్తా. మెల్లగా వెళ్తున్నాం. ఇక మా పాప చెప్పులు లేనిది నడవడానికి ఇబ్బంది పడుతుంది. సో అందుకే నా అడుగుల్లో అడుగులు వేసుకుంటూ నడుస్తుంది నా వెనకాలే. నేను ఎక్కడెక్కడ అడుగు పెడితే అక్కడ. వేప చెట్లు అండి. ఎండాకాలంలో మాత్రం ఇక్కడ వచ్చి కూర్చుంటే ఎంత బాగుంటుందో అసలు, చాలా మంచిగా ఉంటుంది వేప చెట్ల కింద. మేము మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడనే స్పెండ్ చేస్తాం టైము. అక్కడ కనిపిస్తుంది కదా ఆ వేప చెట్టు కింద మా మైసమ్మ ఉంటుందండి, చూపిస్తా అది కూడా మీకు. మెల్లగా బయలుదేరుతున్నాము. ఇక్కడ కలుపు అనేది నీట్గా తీసేసిరండి మిరప చెట్లల్లో, నీట్గా ఉన్నాయి అంతా. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న మొలకలు ఉన్నాయి, అవి చూసుకొని నడుస్తున్నాం. ఇది మా రాజాగాడు వస్తున్నాడు దగ్గరికి, చూసిర్రా మా బాయికాడు కుక్కిది. వీడే కాపలా అనమాట. ఎవ్వరు వచ్చిన అడుగు పెట్టనివ్వదు. మా పొలం హద్దుల అడుగు పెట్టిరంటే మాత్రం మామూలుగా ఉండదు. దీంతో అవతల వాళ్ళకి చుక్కలే. ఇక ఇక జోలుతా ఉంటారు, రండిరో కాపాడండిరో అని ఒక మస్తు జోక్ ఒక్కొక్కసారి అయితే దీంతో. మా భూమి హద్దులోంచి కాలు అవతలకి పెడితే మళ్ళీ సైలెంట్ అయిపోతుంది. జస్ట్ ఎవరన్నా ఇట్లా అడుగు పెట్టాలి, అది అంత విశ్వాసం అనమాట. అడుగు పెట్టని అది ఇట్లా. ఇగో ఇక్కడ పోదాం. ఇక్కడ బీర చెట్లు, బీర చెట్లు వేసినాము. చూస్తే కొన్ని కొడుతున్నాయి, ఒక ఐదారు తీగలు, ఒక పది గల తీగలు ఉన్నాయి. కానీ మస్తు కాత కాస్తుంది అది కూడా. చిన్న అయినాయి, ఇంతకుముందు తెంపినాం రెండు మూడు సార్లు. ఇంకో ఇప్పుడు చిన్న చిన్నగా పిందెలు ఉన్నాయి. ఇది మా మైసమ్మ గుడి. ఇక్కడ తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా ఈ వేప చెట్టు కింద మైసమ్మ గుడి అన్నట్టు. మనం మేము చేను వేసినా కోసినా ఆ తల్లికి బెల్లమన్నం బోనం లాగా పెడతాం అన్నట్టు. పెట్టి స్టార్ట్ చేస్తాం ఏదైనా. ఇది ఆ మైసమ్మ తల్లి. ఈ మైసమ్మ తల్లి నుంచి కొంచెం మనము ముందుకు వెళ్ళినామంటే మెల్లిగా ఇక్కడ ముందుకు వెళ్తే మా జామ చెట్టు వస్తుంది. మీకు వీడియోలో కూడా ఒకసారి చూపించిన, ఫుల్ కాత కాస్తుంది అసలు. ఆకులు ఉన్నాయా జామకాయలు ఉన్నాయా అన్నట్టు కనిపిస్తుంటుంది అనమాట. చిన్న చిన్న కాయలైనా చాలా టేస్ట్ ఉంటాయి ఈ చెట్టువి. ఇక సమ్మర్ వెకేషన్లో అప్పుడు వచ్చినప్పుడు మాత్రం మస్తులు ఉంటాం, స్పెండ్ చేస్తాం. ఈ మైసమ్మ తల్లి నుంచి ఇక్కడ గట్టెక్కినిగా అందులోకి నడవనికి వస్తలే పాపకు, చెప్పులు లేవు కాబట్టి. ఇక్కడ గట్టు మీద నుంచి నా అడుగులు అడుగులు వేసుకుంటూ నడుస్తుంది. ఇగో చూడండి, ఇప్పుడు లేదు ఖాతా లేదు, ఇప్పుడు అప్పుడే ఉండే, అప్పుడు బాగుండే, అప్పుడు చూపించిన మీకు. ఒకటి అర గట్ల కనిపిస్తున్నాయి అంతే, ఎక్కువ లేవు. ఈ అయినా ఇది సీజన్ కూడా కాదు కదా.
జామ చెట్టుకు ఫుల్ కాత కాసినప్పుడు నాకు ఒక సాంగ్ గుర్తొస్తుంది. మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే, నిన్ను చూడందే పదే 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 అలుసా. ఈ సాంగ్ వీడియో మధ్యలో ఇట్లా సాంగ్స్ వస్తుంటాయి ఏమనుకోవద్దు. ఇట్లా ఇది ఇంకో జామ చెట్టు అన్నట్టు, ఇది పైన మడిలు ఉంటుంది. సో దీని ఈ జామ చెట్టు మళ్ళీ ఇక్కడ కలిమాకు చెట్టు కూడా ఉంటుంది. ఈ జామ చెట్టు కన్నా ఇదే మేము ఇంట్లోకి వాడతాం. ఇది ఫ్రెష్, మరి మేము మందులు కొట్టంది ఏందన్నమాట, ఇది న్యాచురల్. ఇవన్నీ ఇవే వాడుకుంటాం మేము. ఇవాళ రేపు ఆర్గానిక్ ఆర్గానిక్ అంటారు కదా, సో మా పంటలు కూడా ఏంటంటే ఎక్కువ మందులు వాడం, మ్యాక్సిమం ఎక్కువ మందులు వాడకుండానే ట్రై చేస్తాం మేము. ఆ కలమాకు చెక్క దగ్గర నుంచి కొంచెం సైడ్కి వస్తే చూడుర్రి, ముళ్ళ కంపలాకుంది కంపలాకుంది ఏందనుకోకుర్రి, ఇది బొంగు చెట్టు అనమాట. తెలుసు కదా మీకు అందరికి ఐడియా ఉంటుంది, బ్యాంబో ట్రీ అంటారు ఇంగ్లీష్లో. ఆ బొంగు చెట్టు దీనివల్ల చాలా ప్రాబ్లం మాకైతే. వస్తుంటే పోతుంటే దారిలోనే అవతల సైడ్ ఇక్కడ నుంచి వస్తుంటాం పోతుంటాం మా పైపు ఉన్న దిక్కు దాని తడుతుంటాయి చెట్లన్నీ ముళ్ళన్నీ. ఇది తీయడానికి అయితలేదు అన్నట్టు. ఇది పెద్దగా పాతుకుపోయింది. ఇది తీయాలంటే మొత్తం తవ్వేయాలని అనుకుంటుర్రు. ఆ జేసీబీ అట్లా అయితేనే తవ్వడానికి వస్తుంది అది. కొంచెం ఇటు సైడ్ చూసుకుంటే ఇది కూడా అనమాట, ఇది కూడా ప్లాట్. ఇందులో మేము ఆకుకూరలు వేసినాం లాస్ట్ ఇయర్, మెంతెం పాలకూర ఇవి వేసినాం అన్నట్టు లాస్ట్ ఇయర్. అప్పుడు వేసినాము, ఇప్పుడు ఏమి వేయలేదు. కానీ ఇప్పుడు ఏదన్నా ఒకటి వేయాలని చూస్తున్నారు. ఇక్కడ నుంచి కొంచెం ఇక్కడ వస్తే మా అరటి చెట్లతోటి, అరటి చెట్లు ఇవన్నీ. కాకపోతే ఈ అరటి చెట్ల నీడ బాగుంటుంది, కానీ అరటి పువ్వు చూడుర్రి ఎంత మంచిగా ఉంది. ఇది కూడా కూర వండుకుంటారంట. నేను ఒకసారి ట్రై చేసిన కానీ వాయమ్మో కటిక చేదో అయ్యింది. మరి నేను చేసిన మిస్టేక్ ఏందో ఏమో, యూట్యూబ్లో చూసే ట్రై చేసిన, క్లీనింగ్ ప్రాసెస్ కూడా అంతా యూట్యూబ్లో చూసే చేసిన, కానీ ఇక మనతోటి కాలే. మళ్ళీ ఇక కూర జోలికోను, ఆ ఫ్లవర్ జోలికోను. ఇక ఇది అడవిలాగా ఉంటుంది అన్నట్టు. ఇది మంచిగా నీడ చల్లగా ఉంటుంది, కానీ ఇంట్లో పాములు వంతాయని భయపెడతారు మా వాళ్ళు. పిల్లలను కూడా పోని పోనీయ నేను అందుకే ఇండ్లకు. ఎండాకాలం అయితే పాములు వండుకుంటాయి, ఇంట్లో పాములు తిరుగుతాయి, ఇక సల్వకు వస్తాయి అంటారు. అందుకే నేను కూడా ఎక్కువ లోపలికి వెళ్ళను, కొంచెం అడవిలాగా అనిపిస్తుంది అది చూస్తుంటే లోపలికి వెళ్తే. కానీ ఇప్పుడు సీజన్ కదా, స్వాముల సీజను, ఏమైనా పూజలు ఉన్నప్పుడు ఏ వ్రతాలకు ఈ చెట్లు తీసుకొని వెళ్తారనమాట. మేము ఇస్తాం చెట్లు తీసుకొని పూజలకు, దానికి దీనికి వాడుకుంటూ ఉంటారు ఈ అరటి చెట్లు. మేమైతే పెద్దగా వాడము, ఓన్లీ అరటి గెలలే తెంపుకుంటాం. ఈ బ్యాంబో ట్రీ అని చెప్పిన కదా, దాని పక్కకే ఇది ఒక డెకరేషన్ ట్రీ లాగా ఉంటుంది అనమాట. నీడ కోసం పెట్టిరు మా వాళ్ళు. ఇది ఇది ఒక డెకరేషన్ ట్రీ లాగా ఉంటుంది. ఇదండి ఈరోజు ముచ్చట్లు. మా బావి చూపించిన ఎట్లుంది మా బావి, మంచిగా ఉందా? మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చెయ్యిర్రి, కామెంట్ చెయ్యిర్రి, షేర్ చెయ్యిర్రి. ఇది ఈరోజు మా వీడియో. మీరందరికీ నచ్చి ఉంటుందని కోరుకుంటున్నా. Thank you, thank you so much.